హాయ్ అన్న, మీకోసం ఒక డిఫరెంట్ movie తీసుకొచ్చా. movie విషయానికి వస్తే abigail ఒక గ్యాంగ్స్టర్ వాళ్ళ బిడ్డనైతే కిడ్నాప్ చేస్తారు ఒక ఆరుగురు కలిసి. ఆ అమ్మాయిని ఒక రూమ్లో చేతులు కట్టేసి ఆ రూమ్లో పెడతారు. పాప వాళ్ళ నాన్న వీళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళని చంపేసి ఆ పాపను తీసుకెళ్ళాడా, లేకపోతే ఈ పాపే ఆ ఆరుగురిని చంపి ఇంటికి వెళ్ళిందా అనేది మనం మూవీలో చూడొచ్చు. కొన్ని మెయిన్ పాయింట్లు మనకి ఈ మూవీలో దొరుకుతాయి. ఈ మూవీలో వైలెన్స్ అంతకు మించే ఉంటుంది అనుకోవచ్చు. చంపటం అంటే అదొక రకంగా చంపుతారు. తలకాయల్ని తీసేయటం, ఎక్కడ పడితే కత్తి పెట్టి పొడవటం, అన్నీ కూడా ఒక పద్నాలుగేళ్ల పాప చేస్తూ ఉంటుంది. ఆ పాపకి ఏమన్నా శక్తులు ఉన్నాయా అంటే మీరు మూవీలో చూడాల్సిందే. movie నచ్చేసిందండి. కొన్ని కొన్ని సీన్స్ తప్పితే మిగతా movie అంతా కూడా పర్లేదనిపించింది. ఒక పద్నాలుగేళ్ల పాప ఈ రేంజ్లో యాక్టింగ్ చేసిందంటే మనం ఒప్పుకోవాల్సిందే. movie హై రేంజ్లో ఉంటుందని చెప్పలేను, కానీ కొన్ని సీన్స్ తప్పితే మిగతా movie అంతా కూడా గ్రాప్ పెంచుకుంటూ పోతూనే ఉంటుంది. సస్పెన్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి మూవీలో. విలన్స్ రోల్కి ఆరుగురు బాగానే యాక్టింగ్ చేసి అనిపించింది. ఏం డౌట్ లేకుండా మూవీని అయితే స్టార్ట్ చేయండి. కొన్ని సస్పెన్స్లు మీకు చాలా మజా అనిపిస్తుంది. మూవీలో కామెడీ సీన్స్ అయితే ఎక్కడ కూడా ఉండవు. ఫ్యామిలీతో హండ్రెడ్ పర్సెంట్గా వాచ్ చేయొచ్చు ఈ మూవీని. ఈ movie ఎక్కడ దొరికిందో తెలుసు కదా, పోయి చూడండి. మన ఛానల్లో మంచి మంచి movie రివ్యూస్ ఇచ్చినాం, పోయి చూడండి. మన ఛానల్ వస్తే ఒక లైక్ సబ్ చేయండి. Please support me.